ఎంత బెల్లం అడిగితే
ఏమంతా దంచి పెడదామని నేను.
ఒక్క నిమిషం. అది గుండ్రాత గుండ్రాయి, అది గుండ్రాత గుండ్రాయి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఈ క్షణం
కవర్ అనేది తినిపోయినా.
రామా రా.
ఇదేనా?
బెల్లం వేసినారు, దంచండి.
ఎంత కావాలా?
ఎంత వేయాలో తెలియదు కదా. ఎంత బెల్లం వేయాలా?
అది పోయి సెట్ అయింది.
సెట్ అయింది కానీ
నువ్వు వాడు దంచు.
ఇది సరిపోతుందే?
ఎంత గంట చాలా? ఒక గంట
ఏ లోటలా ఫస్ట్ కడిగినారు, ఆ లోట అంతేనా? ఇంకా
కడిగి అంతేనా? నేను
అంతే. బెల్లం వేస్తున్నాం కదా,
తర్వాత చెప్తారు కదా. ఇది ఏంది, ఏం చేస్తున్నావు అని చెప్పు. మాట్లాడుతుంటే ఇప్పుడు ఏంది ఇది? బెల్లం గోరింటాకు
బెల్లం గోరంట్లాకు.
బెల్లం గోరింటాకు తయారు చేస్తున్నాం, తయారు చేస్తున్నాం.
ఎట్లా చేయాలని చెప్పు.
ఓకే,
ఫస్ట్ ఇటు చెప్పండి, ఇది ఏంది? ఇది ఎందుకు తీసుకున్నా?
ఏమైంది చెప్పడు నువ్వు
ఇంకా మీరు చెప్పుకుంటే ఎలా మనం తీసుకుంటా.
గ్లాస్ పెట్టినా ఫస్ట్ బెల్లం ఉంది దాంట్లో.
బెల్లంలే, బెల్లం పైన గ్లాసు.
బెల్లం ఒక ఇనుము, ఇది ఇనుముది, ఇనుము కదా, ఇనుము తీసుకొని దాంట్లో బెల్లం వేసుకొని గ్లాస్ పెట్టాలి.
ఇనుము ఒక డబ్బా తీసుకొని అందులో బెల్లం వేసుకొని
రేకుదాకా ఇనుముది కాదు,
అంత ఒకటే అది.
అందులో గ్లాస్ పెట్టాలి.
ఓకే,
పైన ఒక నిండి చెంబు నీళ్లు పెట్టాలి.
నీళ్ళు దాన్ని అట్ట కాదు, మూలలు పెట్టు.
చిన్న చిన్న పుల్లలు.
మీ అమ్మను కట్టకూడదా
చూడ్డానికి పిచ్చిదానిలా కనిపిస్తుంది కదా, మొదట్లో నాకు కూడా అలాగే అనిపించింది.
ఏమి?
వాళ్ళ సగం అయిపోయింది.
ఇప్పుడు సిమ్ పెట్టినాం కదా,
బెల్లం బాగా కరెక్ట్ అయినా గిలాస కూడా బాగా
బెల్లం ఉంది దీంట్లో. సిమ్ పెడితే
ఇదేమనుకుంది?
రైట్.
బెల్లం అంటే అక్కడిక్కడ
నేను చెప్పలేదు ఇది అంతేనా? దీని పేరు ఏం పేరు?
బెల్లం గోరంట్ల
బెల్లం గోరింటాకు.
కప్ప సిప్పలతో కూడా వస్తుంది. రేపు కప్ప సిప్పలు తీయతాం.
ఒక చిప్పల్ని ముక్కలు చేసి బెల్లం లక్కడ వేయాలి. ఇదే గోరంటాకు అవుతుంది.
లక్కీ నువ్వు పెట్టుకుంటావు గోరింటాకు? లడ్డు నువ్వు ఎవరు? నువ్వు పెట్టుకుంటావా? నీకు చాలా వస్తుంది అది. అమ్మకి మరి అమ్మకొద్దా? చేసేది అమ్మనే కదా.
మేమే పెట్టుకోవాలా?
సరేనా.
సుక్కలు సుక్కలు అయ్యి దాంట్లో సుక్కలు వచ్చి పడాల గ్లాసులో, అప్పుడు స్మెల్ వస్తుంది. మనం అప్పుడు చూస్తే సుక్కలు పడింటాయి దాంట్లో.
పెట్టుకున్నాక ఎంతసేపట్లకి ఎర్రగా అవుతుంది?
10 నిమిషాలు.
10 నిమిషాలు, 5 నిమిషాలు రెడ్ కలర్ అవుతుంది.
కుంకుమ వేసి కలుపుకునాల.
స్వచ్ఛమైన మన ప్రకృతి విలేజ్ గోరంట,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ప్రకృతి విలేజ్ గోరంటాకు అయిపోతుంది అప్పుడు మంచితనం.
ఇది మేలా గొర్రెలకు మేలా?
ఇది మంచితనం.
ఇదే మేలు, అవి కెమికల్స్ వల్ల కలిసింటాయి. ఇది మనది ప్రకృతితో తయారైనది.
ఉత్త బెల్లమే కదా, ఉత్త
బెల్లము నీళ్ళు పైన ఆవిరి అంత.
ఇది గుర్రాలు కాస్తుండే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడ.
అప్పుడే దింపి గుర్రాలు కాస్తుండే.
గుర్నులు కాదు అది, బంతి పువ్వు,
పూల గొర్రెలు కాస్తారా?
చామంతి.
చామంతి పువ్వు. బంతి పువ్వు అంటే చెండు పువ్వు కదా. అక్కడ చూడు మామని,
ఏమున్నాడు, అల్లరి అల్లరి చేస్తారు నాయన.
బిచ్చు బిచ్చకాయ.
బొజ్జ గణపతి లెక్క ఉన్నాడు.
వాళ్ళ అమ్మో కంచి కామాక్షి.
ఇది కొంచెం కొంచెం తిను.
కొంచెం పొగ వస్తుంది కదా.
అది గోరంట్ల కంపెనీ.
నక్కక్క తీయలే, నక్కక్క గొద్దు గోరింటాకు అందులోకి కావాలా నీకు? వద్దా?
కావాలా?
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే.
పొంగు.
ఏటో పడిపోతే
ఏమమ్మా
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
పడినా చూడు ఒకటి.
మరి అటు ఎట కదిలి నువ్వు దాన్ని ఏం ముట్టుకోలేదు?
ఏం ముట్టుకోదు అని ఇక్కడనే చూస్తాడు కదా.
అది రాయలే చక్కగా లేవాడా.
పాడిందని నాకు పాడిందా? పడ కొంచెం
పడినది దాని గిలాస పడే
సండే ఇంకో గ్లాస్ they. కడిగి తొందర పెట్టాలి, లేకపోతే ఖర్చు కచ్చలేక కదా.
అదేం కాదా చిట్టి?
పడినాది నిమ్మ ఎట పడినా ఏమైంది?
పాడినది ఎర్ర కూడా చూడలేదు.
కొత్త గ్లాసే.
ఇప్పుడే ఒక గ్లాసు అక్కడ తల్లి పడింది.
ఇది ఒకసారి ఉంటుంది చిట్టి.
మారంగా అయిపోయి ఒక ట్రిప్ పడింది అది ఆల్రెడీ.
ఏం పడుతుంది ఇంతకీ? ఇప్పుడు ఇంకా అట్టే పెడదాం దాంట్లోనే.
ఇంకా కొంచెం కొత్త బెల్లం వేద్దామా? కొత్త బెల్లం
కొంచెమే.
ఏమన్నా పట్టుకుంటాయిలే, అవైతే సరిగా ఉంటాయిలే.
పాటమ్మా.
తీసేయక రాళ్ళు నిజం.
మూలలు మూలలు పెట్టు రమేష్, ఇక్కడ మూల అక్కడ. ఇక్కడ అడిగి నీళ్ళేగా అదేలే.
అది దాంట్లో నానేడు ఇక్కడ పోదు, ఇప్పుడే నానేయండి.
లోటలు నిండా లడ్డు
ఏ అటు ఎడబెడితే ఒకటి ఈ మూల పెట్టు, ఇక్కడ మూల సమానం ఉన్నట్టు అక్కడ ఉబ్బు ఉబ్బు ఇక్క ఇక్క పిల్లలక లేదా అట్టే ఇక్క పిల్లని ఇక్కడ ఒక సన్నగా ఉంది,
ఇంత చిన్న లోటలు లేవా?
అబ్బో
అక్కడ ఎత్తు లావు లేదా?
ఇదే
అది లావు ఉన్నట్టు ఉంది అక్కడ సైడ్.
చూడు.
అక్కడ పడదులే, అక్కడ పడుతుందంటే జరుగు.
అట్ట పడేది
ఏమన్నా రాయి పెట్టాడా?
సొమ్ము చక్కగా పెట్టింది మళ్ళా
మంట పెట్టుకుంటే ఇప్పుడు బాగా
అంత వేస్ట్ అయిపోయింది.
చాలా ఇప్పుడు కూడా
బుద్ధున్నోడు మళ్ళా అలాంటి పని చేస్తాడా? చేయడు. కానీ మన దగ్గర బుద్ధి ఉందా? లేదు.
తీయాలి.
అప్పుడు పనేది
అవు కింద పడినప్పుడు
చూపి
ఇది
ఏంది ఇట్టుంది ఇది?
బెల్లము అట్ట అవుతుంది మరి.
చెయ్యి పెట్టుకుంటే పీక్ వస్తుంది కదా, ఇది వేస్ట్ అయినది. ఎటనో అనిపిస్తుంది పత్తి.
వద్దులే, ఏం పెడతావు?
ఇది ఒక్క మాట మాట నాది.
ఈ ఫోటో కళ్ళలో మంటలు లేపుకోపోతే నువ్వు బాగా నువ్వే స్మార్ట్ మంచి లెక్క ఉండకూడదు.
ఎవరు ఏమి
ఈ స్మార్ట్ శంకర్ కావాలా అనలే,
ఎట్టానో మరి
మాస్ ఉండాలి, క్లాస్ అనకూడదు.
తిని
వాసన వస్తలేదు కదా.
ఏ ఈ ఫోటో మంచిగా పట్టుకో, అదేం కాలుతలే సొమ్ము అంతగా.
వా
అలా అడ్డం పడింది అది.
గిలాడిలే
ఈ ఫోటో చక్కగా పెట్టింది
ఏ చక్కనే పెట్టంటాను పట్టి.
ఇప్పుడు కానీ చూడకుండా గ్లాస్
కాదు, నాకు తెలుసు అది పొంగుకి చిన్న గ్లాస్ అయినందుకు కాలదా చెయ్యి.
వడబోసుకొని
ఏమంత
ఏమిట్టా ప్లాన్ కూడా గింత కూడా పనిలేదా పాపా?
ఫోటో.
ఏ అయింది
ఏ
ఏం చేస్తారు మీరు? కుంకుమ ఏంటి దాంట్లో?
సార్లే
మనుషులను చూడండి చూడండి. నీ చేతికి
కాలుతుంది, కాలుతుంది, కాలుతుంది.
పడే కొన్ని
సిరుక్కోడచ్చుడు.
నీళ్ళు కలిపే ఏ కలుపుతుండ్రు లేకపోతే నీళ్ళు
ఇదేంతో అంత రసం.
బెల్లం కూర కంటే స్మెల్ వస్తుంది.
ఇది వస్తుంది స్మెల్.
వస్తుందా?
మంచి వాసనగా, మంచి వాసనగా.
ఏమని అడుగుతున్నా?